Hi friends, welcome to my channel. Good morning అండి. పొద్దు పొద్దున్నే మంచి మంచి ఫ్లవర్స్తో మీ ముందుకైతే ఇలా వచ్చేసానండి. ఈ ఫ్లవర్ అనేది చాలా బాగున్నాయి కదూ. ఒకటి రెండు కాదండి, చాలానే ఉన్నాయి. ఇవి వేసవి కాలంలో అయితే చాలా చక్కగా పూస్తాయండి. అంతేకాదు ఫ్లవరింగ్ కూడా చాలా ముద్దుగా ఎంత బాగా వచ్చేసాయో చూడండి ఒకసారి. మధ్య మధ్యలో ఇలా ఆకులు పండిపోయినవన్నీ తీసేసినట్టయితే మనకి కొత్త పిలకలు అనేవి స్టార్ట్ అవుతాయండి. చిన్న చిన్ని మొక్కలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి చూడండి. ఆకే లేదు అసలు, ఆకు లేకుండానే ఫ్లవరింగ్ అనేది ఫుల్గా వచ్చేసింది. ఎప్పటికప్పుడు పండిపోయిన ఆకంతా తీసేసినట్టయితే మనకి ఇలాంటి ఫ్లవరింగ్ అనేది వస్తుందండి. మొక్కకు సరైన మోతాదులో వాటర్ కానీ ఇవ్వ ఇవ్వకుండా ఉంటే ఇలా మొక్కలు అనేవి మధ్య మధ్యలో ఎండిపోతూ ఉంటాయండి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఫ్లవరింగ్ అయితే చాలా ఫుల్గా వచ్చేసిందండి. మనం వాటర్ కూడా కరెక్ట్గా ఇవ్వాలండి వీటికి. ఎలా అంటే అలా ఇవ్వకూడదు. ఎక్కువ వాటర్ ఇచ్చినా కూడా ఇవి ఎక్కువగా అనేది ఎదగవండి. ఫ్లవరింగ్ కూడా చాలా నిండుగా వచ్చేసాయండి. బాగున్నాయి కదూ. మరిన్ని వీడియోలతో మా ముందుకి మీ ముందుకి వస్తానండి. అంతేకాదు మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.